సనస్సు జాత గీత అని ఉంటదనమాట. అందులో ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, మరుపే మృత్యువు, ఎరుకే అమృతత్వం అంటాడు. ఏంటి మరుపు? నేను దైవాన్ని, నేను పరబ్రహ్మ స్వరూపాన్ని అని మర్చిపోవడమే మృత్యువుతో సమానమట. దేహం వదలడం మృత్యువు కాదట. దేహం వదలడం మృత్యువు అనుకుంటాం మనం. దేహం వదలడం మృత్యువు కాదట. వదిలితే ఏముంది, మళ్ళా వస్తుంది దేహం. వాళ్ళ ఆత్మస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన సందేశం ఏంటి అంటే, అది నువ్వెప్పుడైతే మర్చిపోయావో నువ్వు చచ్చిన వాడి కిందే లెక్క. అందుకే మరుపే మృత్యువు. నువ్వు అనుక్షణము ఎరుకలో ఉన్నావనుకో అది అమృతత్వము, అంటే చావు పుట్టుకలు లేని వాడివి. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. అంటే మనం క్షణ క్షణం చచ్చిపోతూనే ఉన్నాం అనమాట ఈ లెక్కని. అంటే మర్చిపోతున్నాం కదా మనం ఆత్మలం అని, క్షణ క్షణం చచ్చిపోయాం అనమాట. అంటే మహాత్ములు చెప్పిన సందేశాలు ఎలా ఉంటాయో చూడండి. శరీరం వదలడం మృత్యు అని మీరు అనుకుంటారు, కానీ నేను ఆత్మని అని మర్చిపోవడమే అసలైన మృత్యువు. ఆ ఎరుకలో ఉండడమే అమృతత్వం అన్నాడు సనస్సుజాతుడు.